అందరికీ నమస్కారం. Maruthi Wondersకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఇక్కడ కూడా పావురాలది గూటం వచ్చేసింది కదా. ఇక్కడ వీటికి కొద్దిగా ఆహారం వేస్తుంటాము. ఆహారం వేసి నీళ్ళు పోసి పెడితే అవి వచ్చి తింటూ ఉంటాయి. నేను వచ్చేసరికి అంటే అన్నీ నచ్చినాయి కానీ అక్కడ అయిపోయింది, నీళ్ళు అన్నీ అయిపోయినాయి. ఇంకా నేను తీసుకొచ్చిన వీటికి ఆహారం వీటికి కొన్ని వేసేస్తాం. మా దగ్గర కబూసా ఉంటుంది. ఆ కబూసులు ఇక కత్తర్ రియాలలో ఒక రియాలకు ప్యాకెట్ వస్తుంది, అందులో పది ఉంటాయి. అవి తీసుకొచ్చి వేసేస్తాం అప్పుడప్పుడు. ఇలా వాటర్ అయిపోయినాయి, ఇంకా వాటర్ పోసేసి ఆ కబూసులు వేసిపోదాం. ఇక ఇది కొద్దిగా అంతా మట్టి పడ్డది, ఇంకా దీన్ని కొద్దిగా శుభ్రం చేసేసి ఇంకా వాటర్ పోసేద్దాం. ఇంకా క్లీన్ చేసేసిన, ఇంకా ఇప్పుడు వాటర్ పోసేసి దాని తర్వాత కబూసా ఉంటే మాకు ఇక్కడ పిండి చపాతీలాగా ఉంటాయి కబూసా అని, బాగుంటుంది, మేము కూడా తింటాం. ఒక కత్త రియాలు ఒక రియాలు అంటే ఇరవై మూడు రూపాయలకి ఒక పది వస్తాయి. అది ఒక రెండు మూడు సార్లు తినచ్చు, అట్లా ఉంటుంది. మంచిగా టేస్ట్ బాగుంటాయి. కానీ పావురాలు పిట్టలు రోజు గుంపులు గుంపులుగా సమయానికి వచ్చి ఇక్కడ తినేసిపోతాయి. ఎట్లా ఉన్నాయి పా గుంపు, రోజు వస్తాయి ఇక్కడికి, పొద్దున సాయంత్రం కూటం కూటం వచ్చేస్తాయి. ఇంక శుభ్రం చేసి ఇంకా వాటర్ వేసేసి ఈ కబూసులన్నీ, ఇదే కబూస్ అంటే అన్ని ముక్కలు ముక్కలు చేసిన వేసేసినామంటే మొత్తం తినేసి పోతాయి. ఇట్లా చేసిన రోజు పొద్దున సాయంత్రం వస్తూనే ఉంటాయి. ఎన్ని వేసినా వీటికి దాని ఎంత పెట్టినా సరిపోదు అనుకుంటా పాపం. కాలు ఉన్నప్పుడల్లా ఇట్లా వచ్చినప్పుడు వేసేసిపోతాం కొద్ది కొద్దిగా. ఎట్లా అనిపించింది వీడియో? మన ఛానల్ కొత్త వచ్చి ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. ఇవన్నీ వచ్చేసినాయి, వేసిపోయినాం ఇక్కడ మొత్తం వచ్చేసినాయి. ఇంకా వచ్చి తింటున్నాయి. కొద్ది దగ్గరికి పోయినామంటే ఎగిరిపోతాయి. ఇక దూరం బయటకు వచ్చిన తర్వాత షూట్ చేసిన అన్నీ మా కంపెనీ కార్లు అవన్నీ రోజు వచ్చి వీళ్ళంతా వేసింది తినిపోతాయి. ఈ కథ దేశంలో ఎట్లా ఉన్న వీడియో మీకు ఎలా అనిపించింది? వీడియో కామెంట్ చేయండి, వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ కొత్త వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.